డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. ప్రతిరోజు విద్యుత్ సమస్యతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మెరుగైనటువంటి విద్యుత్ సరఫరాను చేస్తున్నామని ప్రభుత్వం ప్రకటన చేస్తుంటే సింగరాయకొండ విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ వినియోగదారుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ప్రతిరోజు గంటల తరబడి విద్యుత్ సరఫరాను నిలిపివేయడంతో విద్యుత్ వినియోగదారులు విద్యుత్ శాఖ అధికారులను ప్రశ్నించారు. కానీ విద్యుత్ శాఖ అధికారుల తీరు మారలేదు. దీంతో విద్యుత్ వినియోగదారులు ఆగ్రహానికి గురయ్యారు. దీంతో విద్యుత్ వినియోగదారులు విద్యుత్ కార్యాలయం ముందు కోవత్తులతో ఆందోళన కార్యక్రమం చేపట్టారు. సమయ పాలన పాటించకుండా విద్యుత్ సరఫరాను ఎప్పుడు పడితే అప్పుడు నిలిపివేయడంపై వారు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. విద్యుత్ శాఖ అధికారులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున వినియోగదారులు నినాదాలు చేశారు. వినియోగదారుల పట్ల విద్యుత్ శాఖ అధికారులు వ్యవహరిస్తున్న తీరు సరిగా లేదని వారు ఆరోపించారు. మంత్రి డోలా వీరాంజనేయ స్వామి వెంటనే జోక్యం చేసుకుని విద్యుత్ సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. సమస్య పరిష్కరించకపోతే ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని వినియోగదారులు విద్యుత్ శాఖ అధికారులను హెచ్చరించారు.
నశించాలి, నశించాలి, నశించాలి. నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ ఉద్యోగుల నిర్లక్ష్య వైఖరి.
ఇటు అటు నిల్చోండి, ఇటు అటు.